నా ఎనిమిది ప్రాణాలు నా ప్రాణాలు పోతనే ఎన్నో అన్న సత్యశ్రీరాజు అన్నయ్యా, నేను మాత్రం ఎన్ని అడిగినా, బంగారం అడిగినా, భూములు అడిగినా, జాగలు అడిగినా, అన్న నాకు చీర లేదు ఒక చీర పెట్టు అన్ననా, అన్న నాకు రైక లేదు ఒక రైక పెట్టు అన్ననా, ఆకలి అవుతుందన్న బుక్కెడ బువ్వ పెట్టు అని చిన్న అన్న. తోడ పుట్టిన తోడు అన్నున్నాడంటే ప్రేమ అల్లాడింది, మనసు కొట్టుకున్నది, పేగు బొర్లాడి నేను గిలగిల ఉరిగత్తే మరి అన్న నీ ప్రాణం పెట్టు, నీ చెయ్యి ఎక్కడ నా పెయ్యి ఎక్కడ, నీ ప్రాణం ఎక్కడా నా వీపు ఎక్కడనే అన్నా. ఏ రామ రాఘవ రామ రామో, ఏ రామ రాఘవ రామ రామో, అయ్యో నీ కళ్ళు మొక్కుదన్నో, నా మీద కోపం ఎందుకో, నా మీద పగ ఎందుకో, యా నీ కళ్ళు మొక్కుదన్నా, యా నీ కడుపుల చాలా పెడతాను రా, నేను ఆడపిల్లని కాదే అన్నా, యా ఏడాదికి ఒక్క రోజన్నా, అయ్యో ఏడాదికి ఒక్క రోజన్నా, యా రాగిట్ల పండుగ కన్నా అత్తగారి ఇంటికాడ నేనుంటే నా చేతులాడ మాత్రం ఐదు కొత్తలు లేకుంటే ఓ బట్టని కైకిలు పోయి పది రూపాయలు సంపాదించుకోని దుకాణంలో కొడికి నేను రాకిట్లు పట్టుకోనన్నో, నీటికి నచ్చే అన్నా, అయ్యో కూరాడుకుండా కాడన్నో, నిన్ను కూసుండ పెట్టి కాదన్నా, నీ నొచ్చికి బొట్టల్ల పెట్టు, నీ చేతికి రాకీటి కట్టు, నీ నోటి పంచదార పోసో, నీ నోటి తీపి చేసి అన్నా, నా తోడ పుట్టిన తోడు అన్నో, నేను తోడు గలుపుకుంటానన్నా, అయ్యో ఐదేళ్ళకు ఒక్క రోజన్నా, అయ్యా చక్కెర కుడుకల పండుగ అత్తే నా చేతుల పైసలు లేకుంటే మీ బావను పట్టేలు మీద ఉంచి వంద రూపాయలు అడుక్కొని వచ్చి దుకాణంలో కుడికి కుడుకలు కొనుక్కొని అన్నో, నీ ఇంటి గుడి కత్తి నీ చేతుల కుడుకలు పోసి నోట పంచదార పోసి నోటు తీపి చేసి రక్త సంబంధాలు ఆడవిల్లను. అయ్యో అది అట్టబోవంగా అన్నా, మన అవ్వయ్య కట్టిన ఇల్లు వాసు తప్పిన నాడు నువ్వు కొత్తగా ఇల్లు కట్టుకుంటే తోడబుట్టిన ఆడపిల్లలు లేకుంటే చిన్నైన బిడ్డో పెద్దనైన బిడ్డింటికో పోయి రా చెల్లని చెప్పతే వత్తపో అన్నట్టు వచ్చే తెలియదు, రా తెలియదు. తోడబుట్టిన ఆడపిల్లలుంటే అయ్యో నా అన్నిళ్ళు కట్టుకుంటే నడువురి కచ్చి ఇయ్యా కడపల్ల కడిగి నేనన్నా ఇయ్యా కడపకైదు బొట్టు పెట్టా నేను మంగళత్తి పట్టుకోనా ఇయ్యా ముందు నేను నడతా అన్నా నీ కూరాడతల కొట్టు అన్నా నేను కుదిరింది బిడ్డారే అన్నా ఇయ్యా నా మీద కోపం ఎందుకురా నేను ఏడర వేసిండే అన్నా నేను అవ్వ కడుపులో నేను అన్నా ఆడదని పుట్టి అన్నా ఇయ్యా తప్పు చేసినానా అన్నా నువ్వు ఎన్ని మాటలు అన్నా అన్నా అయ్యా అది నీకు పుణ్యమే అన్నో నేను ఆడపిల్లని అనగా ఉడితి ఇయ్యా నీకని నీదేనే అన్నో
కన్నడ కన్నడ కన్నడ.
ఓ అన్నయ్యో ఈ మీ ఇంటికి వచ్చినందుకు అట్టి వెళ్ళగొట్టకుండా అన్నా ఒక్కసారి బంగారి నోట చెల్లె సంధ్యారాణని పిలిస్తే
అన్నా నీ తోడ పుట్టిన చెల్లెనురా, కుదిరింటి ఆడబిడ్డనురా. ఏడాదికి ఒక్కనాడు రాగిట్ల పండుగ నీ చేతికి రాగిడి కడతాను అన్నావు. నువ్వు తక్కువదాని వానే రెండు రూపాయలు రాగిడి తెత్తవే రామ రామ రామ, రెండు రూపాయలు రాగిడి తెత్తవే రామ రామ. నువ్వు రెండు వందలు తప్పిపోతావే రామ రామ, రెండు వందలు తప్పిపోతావే రామ రామ. అన్న ఐదేళ్లకు ఒక్కసారి కుడికల పండుగ వస్తే చేతుల కుడికలు పోతే చెల్లని అంటారు. నువ్వేమన్నా తక్కువ దానివా? నలభై రూపాయలు పెడతావు కిలో కుడికలు తెస్తావు. ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు కిలోకు చెప్పట ఐదు వందలు ఐదు వందలు కిలో ఐదు వందలు కిలోకు నువ్వే నాకు కుడికలు తెచ్చేది. నా పెన్నం లేదా? కిలో కుడికలు తెస్తాయి, చేతుల కుడికలు వచ్చి నోటి ఉత్సవం ఎక్కడ వస్తుంది? నువ్వు నా ఇంట్లో ఉండద్దు, తండ దగ్గర నేను పట్టరా
గొర్ర గొర్ర
తండ దగ్గర వాడి గొర్ర గొరగొర గుంజుకచ్చిండు. ఒక్క గుంజులు గుంజ మూడు సార్లు చదువుతా
రండి.
వాడు ఎంత గుంతుంది బాగా ఎంత ఉన్నది అంత గుంజ వాడికి.
మెడల వీర శైలధర రామ రామ ఎలా కరవలలో రామ రామ అన్నారు. నా కడప దక్కుదయ్యను కానీ చెప్పుతాడు కొడతాం.
వాని కొడుక, నీ బంగారం నువ్వే తినరా, నువ్వేంటి నీ ఏంటి నువ్వే తినరా. నా బిడ్డ నీ భూములు అడిగిందా, జాలి నీ డబ్బు అడిగిందా? అవ్వ గిసంటి కొడుకు ఉండవచ్చునా, గిసంటి అన్న ఉండవచ్చునా? ఎందుకు ఈ పాపాత్ముడు ఇలాంటి కొడుకు కానీ పుట్టినప్పుడు మాకు తెలుసుంటే ఆనాడే మేము ప్రాణం తీస్తాము.
నాకు ఇంట్రావు శివరింట్రావు ఇప్పుడు అందరూ
రేపటి కల్లా మాకు అప్పుడే తల్లిదండ్రులు ఏమనుకుంటారు, కొడుకు పుట్టిండంటే మంచాల వాడికి పడితే అన్నం పెడతారని ఎవరైనా ఆశపడతారు. వీడు అన్నం పెడతారు అనుకున్నాం కానీ మమ్మల్ని ఇంటికి వెళ్ళగొట్టి అనరాని మాటలు అంటారు అనుకున్నామా? కొడుకకి ఇంత పాపాత్ముడు అయిపోతుంది కదరా. బిడ్డ సంధ్య విన్నవా నీ అన్నమాట, విన్నవా బిడ్డ నీ అన్నమాట? ఇలాంటి అన్న వద్దే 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 నా మాట వినకుంటే నువ్వు అత్తి వచ్చినా నీ అన్న నోట నీ లంజాను మాట పడ్డు.
ఏ
వాడు నీకు అన్న కాదు, నీ తోడు ఎమ్మై పుట్టిండు. బిడ్డ అడక తిన్న మంచిదే కానీ ఇక్కడ నేను ఇంటికాడ ఉండద్దని బిడ్డని తీసుకున్న తర్వాత నడువు లేరాని వచ్చిండు. అప్పుడు ఆ బిడ్డ సంధ్య ఒక మాట అన్నది, నానా ఇన్ని రోజులు నువ్వు అడకచ్చి పెట్టినవే, ఇలా ఊళ్ళో నీ అడకచ్చి నీకు అన్నం తిని పెడుతున్నాను బిడ్డ అన్నప్పుడు సరే బిడ్డ అని తండ్రి చేతిలో చిప్ప బిడ్డ చేతిలో పెట్టిండు. అప్పుడు ఆ బిడ్డ ఊళ్ళో పోయి అన్నం అడకత్తనా అని
నవమాసాలు
మరి అటు మాత్రం అనగా ఆ సిప్ప కడముంత బిడ్డ చేతిలో పెట్టినప్పుడు ఆ సంధ్యారాణి ఊళ్ళోకి వచ్చింది. ఆ లోకానికి రెండు చేతులు జోడించి దండం పెట్టి, మరి నేను అవలేని బిడ్డను అన్న నన్ను కాదనన్న అయ్యారు పెద్ద మనిషి మోకాళ్ళ ముందుకైతేనే మోచేతులు వెనకకైతేనే నా తండ్రి అంటే మాత్రం సాదే ఓగ్యతలే లేడు అవ్వా. నా ముఖం చూడకుండా నా ముఖం చేసి ఇంత బుక్కాడు అన్నమే ఇవని. అయ్యలారా దురబాబులారా, అయ్యలారా దురబాబులారా,
అన్న పట్టుకొని దాన
దాన ధర్మము తల్లి కాబట్టి
అన్న వల్ల పట్టుకొని తండ్రి బయటికి బిడ్డ వచ్చినాదా. తండ్రిని కూర్చుండే పెట్టి తినునాయన తిను బిడ్డ చేతి అన్నవని ఆనాడు తండ్రికి తిని పెడతా ఉన్నదమ్మా. కానీ ఒక్క మాట అన్నాడు తండ్రి సురేంద్ర మహారాజు, బిడ్డ సంధ్యవ.
ఆనాడు మెల్లగా మెల్లగా
నానా
అందుకే అన్నరే, ఎందుకు అంటే ఏనుగా అప్పటికిప్పటికి అన్నారు, కోరి పెట్టే కొడుకు కన్నా కూడు పెట్టే కూతురే మేలు అన్నారు. బిడ్డ అప్పటి ఎప్పటి అప్పటికిప్పుడు లోకం అంటారు, కొరి పెట్టే కొడుకు కన్నా కూడు పెట్టే కూతురు మేలని. కానాడు బిడ్డ కాలు వచ్చిన తండ్రి సురేంద్ర మహారాజు
ఇక ఇక్కడ తండ్రి బిడ్డ ఇద్దరు అడక తింటాన్రా. ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళ కాపుల కామ కమ్మ దొరలు ఏమనుకున్నారు? అరే గజలింగా,
అరే మంచి వెళ్తారు గజ్జలింగ అంటావు.
మీ ఇంటి పేరు ఏం పేరురా?
గజ్జల్లో లింగయ్య,
నీ పేరు ఏంది? గజలింగ గడపతే కుక్కలు ఇక్కడ అంటారా?
గజ్జలింగయ్య అంటారు.
అరే మూడెట్ల రాజుగా,
కట్టలేదు.
మీ ఇంటి పేరు ఏం పేరురా?
మా ఇంట్లో మూడే రాజుగారు
నీ పేరు? మరి మూడెట్ల రాజు గణపతి ఆరెట్ల రాజుగారు అంటారు.
ఏ మనం అనరు.
కానీ ఒక మాట, సత్యశీల మహారాజు రాజ్యం వెళ్తాడు.
ఏం మాటలు? ఆ రాజు వెళ్తాడు, అంతే
వాడు ఏ పాటి బుద్ధిమంతురా? వారు సార్ చక్కగా లేదు, మన అందరికి సార్లు చెప్తాడు.
చెప్తాడు అంతే.
ఆ మనం నీకేమని చెప్పిండు? మీ అయ్య కాటిగా వచ్చేయకపోతే మీ అయ్యకి అన్నం పెట్టాలరా, మీ ఆటిగా వచ్చేయాలంటే వాడు చెప్పిన కానీ నువ్వు ఆటిగా వచ్చేయాలి పట్టించింది.
ఎన్నడు వాటికి వాటికి పడిచిన
ఆడిగా పట్టించుడు.
వానికేమో మీ చెల్లెరా తోడు వచ్చే చెల్లెని వాడిని చెప్పిండు.
వాళ్ళు చెప్పిండు
చెల్లి నడుచుకోవాలా?
అది అది వెనక చెప్తాం కానీ ఓ పుస్తకాలు వచ్చామ్మా,
ఆవు
ఓ మంచిగా వెళ్తే అయ్యా, మాటలు మంచిగా రావా నీకు?
ఇగో ఇప్పుడు అట్లా కాదే, మా ఊళ్ళే ఇప్పుడు ఇవ్వలే కానీ మా మొగలు లేదు నడతలేదు.
అంతే.
నువ్వు గ్రామ దీపికవు, మహిళా సంఘం ప్రెసిడెంట్,
అంటే
నేను ప్రెసిడెంట్, నువ్వు
మహిళా సంఘం ప్రెసిడెంట్ ఇది ముంతత్తుంది కానీ మహిళా సంఘం ప్రెసిడెంట్.
లీడర్, నేనే.
ఆ ఈ గ్రామ దీపిక, ఈ గ్రామ దీపిక మాట నడుస్తుంది.
నేను ఏదంటే అదే నడుస్తుంది మా ఊరు. నీ ఏదంటే అదే నడుస్తుంది,
నీ పాడు ఈ చేయి పని చేసి ఈ చేయిలో ఆట ఏ ఏది ఈ చేయి ఆట
ఏదంటే అదే నడుస్తుంది.
అలవాటు అది.
ఇది ఆడుతుంది నీకంటే.
యో బుద్ధి లేని వాడికి బుద్ధి చెప్పాలి, జ్ఞానం లేని జ్ఞానం చెప్పాలి. అరే వాడు మనకందరు సాలు చెప్తాడు, మన అయ్యాడు కట్టించాడు, మన చెల్లాడు కట్టించాలి.
ఎందుకంటే
వాళ్ళు ఎందుకు అడకట్టింటారు?
అంతే.
మనకు బుద్ధి మాట మంచిగా చెప్తాడు వాడు.
మనకు మంచిగా చెప్తారు.
అయ్యను మంచిగా అరుచుకోవాలి, అవ్వను మంచిగా అరుచుకోవాలి, అక్కయ్యలను మర్చుకోవాలి, మార్చుకోవాలి అంటాడు.
వాని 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 బుద్ధి ఎక్కడ పోయిందో, వాని జ్ఞానం ఎక్కడ పోయిందో పోదాం రమ్మ
వాళ్ళ జ్ఞానం ఎక్కడికి ఏందో బుద్ధి అక్కాలి అంటే కొడుకు
పోయేద్దామా?
రమ్మని కూడా ఊళ్ళో ఉన్న వాళ్ళు అందరాక బయలు వెళ్ళినా వారు బయలు వెళ్ళినా
ఎన్నియారో ఎన్నియారో
వరమేడాలు ఎన్ని
వాడాలు వెళ్ళి
ఎన్నియారో ఎన్నియారో ఎన్నియారో.
మేడాలు దాటినారు ఎన్ని ఆరు దళలో కచ్చిరి వేడికి రానవచ్చనా. అలా దండం దండం రాజులారు రామోహరి దండం దయచుడవై దండం దండం రాజులారు.
ఓయ్యా వీరికి సొమ్మరావు గిట్టున అయ్యింది
మంచిగున్నంత కోపం ఉన్నది ఆయనకు.
ఉన్నది ఉన్నది సొమ్మ మంచిగానే ఉన్నది.
మంచిగుంటే ఓయ్యా మరి సొమ్మ బిల్లు అయిపోయారు, కొరకు మళ్ళీ అయిపోయారు
వేసిన కొరకతున్నాడు. ఇక మళ్ళీ దాంట్లో దొరుకుతున్నావు అవి.
అంతేనా? ఆహా భయాన్ని చెప్పారు ఎక్కడన్నా.
ఇసిరాండి ఇసిరాం.
ఆయన
దండవు దండవు రాదు రాము
రే బిడ్డలారా, ఎందుకంటే వచ్చినారు ఏ పని కలిగినా? ఎందుకంటే వచ్చినారు? ఒక్కరు కాదు ఇద్దరు కాదు, కులన పద్దెనిమిది జాతర మంది నా వేటికి వచ్చిండ్రు.
గోల పలిగింది.
గోలే మొత్తం సగం మంది తాగరా గోలే. ఈ పిచ్చోడా మంచోడా వాడు గోలే మొత్తం సగం మంది తాగరా.
పాకిస్తాన్ పాకిస్తాన్ దొరుకుతారు పడుతుంది.
ఇదేనా
ఎందుకంటారా?
ఎందుకు వచ్చినామంటే ఆ రోజుకి వీనికి ఏమని బుద్ధి కానీ చెప్తే అప్పట్లా వీనికి వీని అయ్యా నడుచుకోకపోతే
అగో అని చెప్పిరా. అంతే. అయితే వీళ్ళ తండ్రి నా దగ్గరికి వచ్చిండు. వీళ్ళ అయ్యా నా దగ్గరికి వచ్చి అన్నాడు కదంటే, నా కొడుకు నాకు అన్నం పెడతలేడు, నాకు ఆటిక వచ్చాడంటే ఆటిక పడతాడు కళ్ళు వాటికే అని వీళ్ళ తండ్రి నాకు మొరబెట్టుకుంటే నేను వీడిని పిలిపించిన.
అవును అవును పిలిపించిన అంతే.
వీడిని పిలిపించి వారి నవమాసాలు మోసింది తల్లి, రూపాన్ని రూపాన్ని ఇచ్చినోడు తండ్రి.
ఆహా అవు అవు అవు
తండ్రికి వాళ్ళకి అన్నం పెట్టవు, వారి నీకు అందమైన లోకాన్ని చూపించింది మీ తండ్రి.
అవు అంతే.
నువ్వు అన్నం పెట్టవు, గా ముసలికి ఆటిగా పట్టావు, ఓసిడికే గాడిది అంటే వాడు నా మాటకు విలువిచ్చి నా మాటకు భయపడి
అవు
వాటిక పట్టిస్తున్నాం, వాటిక పడుతున్నాం.
వీడి తండ్రికి అన్నం పెడతాడు, వాళ్ళకి అన్నం పెడితే మంచిగా ఆటిగా పట్టించిండు. మొన్న వీళ్ళయ్య పరతగానే అంటాడు, నీ కొడుకు ఎట్లా అరుచుకుంటానే అన్నా.
అడిగినావా?
అయ్యా నువ్వు ఎప్పుడే అయ్యా నీ మాట మీద తల్లి నా కొడుకు మంచిగా పువ్వుల్లో పెట్టి సాదుకుంటాడు అయ్యా అన్నాడు.
ఏ నీ మాటకు నీకు విలువిచ్చింది మన అయ్యన మంచిగా అరుచుకుంటాడు. సరే మా చెల్లె వచ్చినప్పుడు మా చెల్లె అరుచుకోకపోతే నాకేం బుద్ధి అని చెప్తుంది.
ఇగో వీడి చెల్లి వచ్చింది రాకెట్ల పండుగ అని.
అవు
రాకెట్ల పండుగ అంటే వీడి చెల్లెకుని వీనికి మాటలు లేవు.
మాటలు లేవు.
మాట లేకపోతే మరి పండుగ అయ్యా, మాట లేకపోతే మా అన్న మధ్య ముఖం చూస్తాడు.
అవు
మాటలున్నా మధ్య లేకున్నా మధ్య రాకెట్ పట్టుకొని వీళ్ళ చెల్లి వస్తుంది.
అవు అంతే.
వీళ్ళ చెల్లి వస్తే మాటలు లేవని వీడు తాళం పెట్టుకొని బయట అడిగింది.
వెనక వెనకతోను వెనకతోనే ఉంటుంది.
అవు
అంటే ముఖం తర్వాత ఎవరు పెడతారు తాళం? నువ్వు ఆగరాదు అప్పులు. అయితే అయితే ఈ తాళం పెట్టుకుని వీడు పోతే మంత్రం తోలిచ్చి వారి ఇక వీళ్ళ చెల్లి ఇక గంట చూసి రెండు గంటలు చూసి మా అన్న తినడా తాళం పెట్టుకుని పాయ అని నాకు వచ్చి ఫిరాదైంది.
అవు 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 అంతే
ఫిరాదైతే మంత్రం తోలిచ్చి బైకాడు తోలిచ్చి రాజు రమ్మంటే వీడు వచ్చిండు.
వచ్చిన మరి.
అరే తోడ పుట్టిన చెల్లె ఎనభై ఆడు ఎన్ని రాదు, తొంభై ఏడు వేల తోడు దొరకది, రుచే బద్మాని గాడిది.
అవు అవు
ఆ చెల్లె వస్తే రాకిడిగా పండుగ ఏడాది రాకిట్ల పండుగ రాకిడి కట్టుకోరా, నీకు వెళ్తే చీర పెట్టి లేకపోతే రైకే పెట్టరా అన్న, లేకపోతే కాళ్ళు మొక్కి సాగదు చెల్లె నువ్వు చూడని సంసారం అనాది అని కాళ్ళు మొక్కి సాగదోలరా అని నేను చెప్పిన.
అవు అవు అంతే. అవు అవు
చెప్తే నా మాట విలువిచ్చి వీడిని నేను రాకెట్ అట్టి కింద కట్టుకొని రాకెట్ కట్టుకొని అప్పుడప్పుడు పోయి రెండు వందల యాభై రూపాయలు పెట్టి చీర కొనుక్కొచ్చి చీర చేతిలో పెట్టినాం.
నీకు నీ మాట విలువిచ్చి మా చెల్లె నడుచుకుంటా పండుగ పాప మరవకుండా తీసుకొస్తానా?
ఏ పండుగనే పాపనికి ఆకాశాలు మాటలు అయితే తీసుకొస్తాం.
కానీ ఒక మాట, ఊరంతా ఉల్లిగడ్డ అంటాను. మరి నీ ఇంటి ఎందుకు ఉడుకుతుంది ఆ ఉల్లిగడ్డ? ఆ గడ్డలు ఎందుకు ఉడుకుతాయి?
నాకు నాకు అర్థం కాలే బిడ్డ.
ఊరంతా ఉల్లిగడ్డ అంటే ఊరంతా మంచిగా మంచిగా చెప్తాను సమాధానం, బుద్ధి మాట చెప్తాను. మరి నీ ఇంటి ఎక్కడ వలిగిపోతాను, నీ సార్ ఎక్కడ వలిగిపోతాను?
అరే డాక్టర్ ఏమంటారు రా, బరండి తాకు, అంబర్లు బుక్కకు, గుట్కలు తినకు, సిగరెట్లు తాకు, బిడ్డ నీ బాడీ నువ్వు కాపాడుకో, నీ ప్రాణం నువ్వు కాపాడుకో అని డాక్టర్ అంటాడు.
అదే అవు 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 అంతే. అవు అంటాడు అంటాడయ్యా.
అంటాడా? మా ఊళ్ళో ఉన్నాడు కాశీం డాక్టర్,
అవు అంతే.
ఆయన తురకైనా నైన్టీ ఎంఎల్ తాగుతున్నా చెప్తాడు, లేకపోతే ఆయన చేయలు అనుకుంటాయి, చేయలు అనుకుంటాయి, నైన్టీ అయిపోతే చేయలు అనుకుంటాయి.
అవు ఎందుకు మరి? అవు
మరి నాకు సీనియర్ కావాలి ఆయన.
అవు
మరి బాబాపు మా అందరికి అద్దంటే మరి నువ్వేం తాగుతాను నైన్టీ ఎత్తాను కదా అని అంటే, అరే నీకద్దన్న బిడ్డ నాకద్దన్నా అన్నారు.
అవు అవు అంతే.
అంటే మీ అందరు సార్లు చెప్పినా కానీ నా సార్ ఎనుకులాడమన్నారా?
మీ అయ్యో అడక తింటాడు, మీ చెల్లె అడక తింటది, నువ్వు మాకు బుద్ధి మాట
చెన్నైకి మానం లేదు, నీకు మానం లేదా?
లంచ కొడుకా, నీ
చెన్నైని కుక్కలు గుంజా, చెన్నైని కుక్కలు గుంజా.
ఊళ్ళో అడక తింటా నేనా? మడతలకేం పుట్టిందిరా రే? ఓ తమాష మొక్కపాడు అనుకున్నారో బరియోడా.
వాడు కానీ
దూసర మొక్కపాడు
అరే కంది బాతడు
కర్రీ అడుగుడు ఓ దూసర మొక్కపాడు అయితే కర్రీ కూడా నేను కాకోసుకో.
అయితే నీ దూసరు మొక్క
అలా లేకపోతే ఏందిరా?
పైసలు పైసలు చెల్లకెళ్ళ పడ్డట్టుంది, చెల్లకెళ్ళ దక్కలకెళ్ళ పడ్డట్టుంది.
ఆయన
అయితే కచ్చిరి దిగానా
రే దిగో కత్తి. అరే కుకున్నావు ఇక్కడ
అన్నా,
కనబడాలి ముఖం.
మాకు బుద్ధి మాట చెప్పిన లంచ కొడుకు, నీ చెల్లెని అయ్యి అడక తింటారు, నీకు బుద్ధి లేదు సిగ్గులేదురా?
మరి వీళ్ళు దిగ దిగ రాని నన్ను కచ్చెరకి వెళ్ళి దించారు. మరి కచ్చెరకి వెళ్ళి దించారు. ఆ వాడు దిస్తానే సపడ కూకుంటా. రేపు ఎవడన్నా నమస్తే పెడతాడా?
ఎందుకు నీకు ఎవడు పెట్టాడు దానం?
ఎవరు నాకు దండం పెడతారా? ఎవరు దండం పెట్టారు, ఎవరు నమస్తే పెట్టారు.
అంతే.
చేతుల పదవి ఉన్నంతసేపే ఎవరైనా భయపడతారు.
అంతే.
చేతు చేతుల పదవి లేకపోతే ఎవరైనా భయపడతారా?
ఎవరు భయపడతారా?
ఇగో ఇప్పుడు సర్పంచ్ అని చేస్తారు.
అంతే.
సర్పంచ్ అని చేస్తే సర్పంచ్ ఏమెక్కడ పడుతుందని అట్లా పెట్టాడు కూడా ఇట్లా వచ్చి నమస్తే సర్పంచ్ ఆపు, నమస్తే సర్పంచ్ ఆపు అంటాడు.
అంతే.
ఈ సర్పంచ్ పదవి దిగిపోయింది అనుకో, మళ్ళీ కొత్త సర్పంచ్ అనుకో, పాత సర్పంచ్ ఏమంటారు?
అవు
మాజీ
ఏమంటారు?
మాజీ సర్పంచ్ అంటారు.
అంతే.
ఆగా మాజీ సర్పంచ్ మనకేం పనికిరా, వాడు పోతాడు, నమస్తే కూడా పెట్టాడు.
అంతే. అంతే.
వాడు అదే పోతాడు. నిన్నదాకా పెట్టాడు, ఇలా నమస్తే పెట్టాడు.
అంతే.
మరి వీళ్ళందరూ నాకు భయపడరు. కానీ వీళ్ళందరూ భయపడాలంటే ఈ పదవి నా చేతులు ఉండాలి, ఈ రాజ్యం నా చేతులు ఉండాలి. మరి బిడ్డ నేను ఎట్లయితే రాజ్యం వెళ్ళాలి?
మీ చెల్లెను మీ అయ్యని తీసుకొచ్చుకొని ఇంట్లో ఇంట్లో పెట్టుకుంటాను రాజ్యం మేలు, లేకపోతే బంద్.
ఓ గట్ల అడుగు
మేమెట్లా మా తల్లిదండ్రులు సాదుకుంటున్నామో నువ్వు గట్ల మీ చెల్లెను నువ్వు మీ తండ్రిని తీసుకొచ్చుకొని సాదుకొని రాజ్యమేనా మేము అద్దంటలేవు.
నువ్వు గట్ల
నీ రాజ్యం నీకేనయ్యా, ఎలా తీసుకొచ్చుకో రేపు రాజ్యమేను, రేపు తీసుకొచ్చుకో ఎల్లుండి రాజ్యమేనా బిడ్డ.
ఎల్లుండి రాజ్యమేలు. నీ చెల్లెను నీ అయ్యని తీసుకొచ్చుకుని రాజ్యం వెళ్ళాలి.
అప్పుడు అనుకోండి సత్యశీల వల్ల మా తండ్రిని మా చెల్లెని నేను తీసుకురాకపోతే నా బతుకు కుక్కలు చెప్పి ఇస్తారైతే నన్ను ఎవరు దేకడు, నాకెవ్వరు నమస్తే పెట్టాడు. మరి నాకు తండ్రి కాదా?
అవును.
నా తోడ వచ్చే చెల్లె కాదా? నా అన్న తండ్రి, నా తోడ వచ్చే చెల్లె. చెల్లెని వాళ్ళని తీసుకొస్తా. ఏ బిడ్డ ఇయ్యాలని తీసుకొస్తా, రేపటి సంవత్సరం రాజ్యం వెళ్తా.
అంతే.
నా తండ్రి కాదా?
అవు అంతే.
నా చెల్లె కాదా? నా తోడ వచ్చిన చెల్లె, నన్ను కన్న తండ్రి, నాది రక్త సంబంధం.
అవును అవును అవును.
ఓ అరకల్లా బర్రె
ఏమనుకో నా సంగతి. ఇంకా గానడు సత్యశీల మహారాజు మా చెల్లెని మా తండ్రిని తీసుకొస్తానన్నాడు.
అరకల బర్రె ఒర్రె చచ్చిందట.
సత్యశీల మహారాజు బయలుదేరి రామ రామ రాఘవ రామ.
తక్కువ తినాలి మరి. రెండు ఇస్తాను తింటే వద్దంటే, రెండు ఇస్తాను తిన్న వద్దంటే.
అరే చెప్తున్నాక ఎవరికైనా ముసత్తుందిరా. సత్యశీల మహారాజు వాడలే మడతాడు. మరి మా చెల్లెను మా తండ్రి తీసుకొస్తా, నేను పోతాను, వాళ్ళని తీసుకొస్తా. అప్పటికిప్పటికన్నారు సీత గురు మోచ గురు పెన్న పెద్ద గురువు అన్నారు.
నీకు కూడానా?
పెన్న ఎవరికైనా గురువేరా పిచ్చోడా. మరి దబ్బరా మా అయ్యను మా చెల్లె తీసుకొస్తే కాదు బోలకపోతే నేను చేయాలి?
నువ్వేంటి పెడతావా?
చేతులు
పెడతా, కానీ నా భార్యని విస్తారం చేస్తా. ఊళ్ళో వాళ్ళకి ఇట్లా అంటే మరి అది ఏం తలా చెప్తున్నావు, తీసుకురమ్మంటే తీసుకొస్తా అని అటు పోయేటోడు వెనుక మరి భవనాల వేడిగా తాండవా ధన ధన భవనాల వేడిగా రావటరా భవనాల వేడిగా ఉన్నవారమ్మా రవలీలా రవలీలా ఇక రా ఇక రా.
వస్తానండి. సిగ్గుడు ఎత్తల్లరా ఓరి గంగరాజు, నా సిగ్గు వీరాదిరా ఓరి గంగరాజు, నా సిగ్గు నాకివ్వరా ఓరి గంగరాజు,
నా వల్ల గలవోదారా ఓరి గంగరాజు, నా వల్ల గలవోదారా ఓరి గంగరాజు.
బండ మీద ఇల్లంటివి ఓరి గంగరాజు, బంగారు తలబంటివి ఓరి గంగరాజు, బంగారు తలబంటివి ఓరి గంగరాజు. బండ మీద ఇల్లేదిరో ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు,
బంగారు తలపేరా ఓరి గంగరాజు,
తలల్లో పొలమంటివి
ఓరి గంగరాజు, తగంత కల్లంటివి ఓరి గంగరాజు, తగంత కల్లంటివి ఓరి గంగరాజు.
బావా సిరిబావా, తలల్లో పొలమేదిరో
ఓరి గంగరాజు, తగంత కల్లేదిరా ఓరి గంగరాజు, తగంత
కల్లేదిరా ఓరి గంగరాజు. ఓ డోలాడా, వెనుక ఊతలే చూస్తురా రాదురా.
నీకేమున్నావా వెనక బంపర్ లేవు, ముందర ఇండికేటర్ లేవు.
ఓ సిరిబావా, వెనుక ఊతలే చూడు.
వెనుక బంపర్లు ఎవరో మూడు ఇండికేటర్లు ఎవరు.
ఊతే
ఊసిపోతానే.
ఈదుల్లో ఇల్లంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి ఓరి గంగరాజు, పైన మేడంటివి ఓరి గంగరాజు. ఈదుల్లో ఇల్లేదిరో
ఓరి గంగరాజు, పైన మేడేదిరా ఓరి గంగరాజు, ఇదైనా మేడేదిరా ఓరి గంగరాజు.
దాని భర్త వెడిగి రావచ్చనా? ఏమయ్యనాథుడో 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 ప్రాణనాథుడా ఏమయ్యనాథుడో ఏమయ్యనాథుడో.
అయ్యా నీ పిల్లలు కూడా మంచిగా పొలం చేసిందిగా.
ఏం మాట్లాడతారో నా మొగడు ఏమనుకోవాలరా?
సిగ్గా సిగ్గా
ఎందుకు సిగ్గు? ఏమయ్యనాథుడో ఏమయ్యనాథుడో ప్రాణనాథుడా ఏమయ్యనాథుడో
ఏమిటే బామనే బామనే ఏమిటే బామనే ఏమిటే బామనే బామనే ఏమిటే బామనే చెప్పదాను ఒక మాట సెవెన్ పెట్టవా చెప్పదాను ఒక మాట. కానీ
పొల్ల సిగ్గులు బాగా
నేను ఎటు చెప్తా నువ్వేం చెప్తాను?
దాని తిప్పలాగా పడుతుంది.
ఇగో నీకు తెలియదు.